Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరులోని పవర్ హౌస్ రోడ్లోందు కరెంట్ ఆఫీస్లో ఎగ్జిక్యూటివ్ డివిజనల్ ఆఫీస్లో త్రుటిలో తప్పిన ప్రమాదం. ఇంకా శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్లో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది రోజులాగానే ఈరోజు కూడా సిబ్బంది కార్యకలాపాలు చేసుకుంటూ ఉన్నట్టు ఉన్నట్టుండి బిల్డింగ్ స్లాబ్ సంబంధించిన పెద్ద పెద్ద పెచ్చులు ఊడి పైనుండి సిబ్బంది మధ్యలో పడటంతో సిబ్బంది బయటికి పరుగులు తీశారు. దేవుని దయ వల్ల ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఇలాంటి ప్రమాదం ఎప్పుడన్నా జరగవచ్చు అని పని పలుమార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి నిర్లక్ష్య ధోరణి తప్ప పట్టించుకున్న పాపాన పోలేదు. ఎటువంటి ప్రమాదం జరగలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఒకవేళ ప్రమాదం జరిగి ఉంటే మా పరిస్థితి ఏంటి అని సిబ్బందులు వాపోతున్నారు.
చూపెట్టండి సార్.
ఇది
हाँ पड़ेगा सब।
बाजू पड़ गया वो, उसको भाई बोले
हाँ, ఎంత
जोड़े पैसे है तो भैया समझ
నేను दर्शकों साथ कैसा है?
बरसे बरस क्या आता नहीं तो
नहीं
नहीं तो तेरा करंट बिल को तेरा लोड बिल है तो आता।
చెప్పండి సార్, ఇది పక్క రూమ్లో వచ్చేసి ఉన్నటువంటి పెచ్చులన్నీ ఊడిపోయినాయి, చాలా ప్రమాదం జరిగేది, దేవుడు
होता है इसमें।
ఇవి పక్కన ఒక్క రవ్వ పక్కన ఉండే లేకుంటే మంచి మీద పడేది, అది మంచి మీద పడేది.
కాపాడినాడు. మనుషుల మీద పడేది.
మంచి పడితే అంత శబ్దమైంది. ఇది కూడా చాలా ఉంటే అట్టే ఉంది ఇది.
మీరు దీని గురించి పై అధికారులకు చెప్తున్నారు కదా,
కూడా భయం భయంగా ఉన్నాను.
చెప్పినాం,
వాళ్ళ వాళ్ళ సమాధానం ఏముంది?
చేస్తామని అంటారు అంతే.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
మాకు తొందరగా ఇది
ఇప్పుడు తక్షణమే ఇది అది కొట్టించి రిపేర్ చేస్తే సార్ మాకు చేసా.
రిపేర్ చేసి సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
అదే ఇట్లా మనిషి మీద పడితే ఇబ్బంది అయింది కదా, అటు పక్క జస్ట్ మిస్ అయిపోయింది.
జస్ట్ మిస్ అయిపోయింది, చూశాను.
ఇది కూడా పడే ఇది చూడండి, ఆ పక్క వెనక పక్క పైన మీద పడేటప్పుడు పొరపాటున తేమకు ఇది అయితే ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ కూర్చోవాలంటే భయంగా ఉంది.
ఏమన్నా జరిగితే ఎవరు బాధ్యులు?
ఇక్కడ కూర్చుంటే బలం బరువు,
అదే భయం మాకు.
సరే సార్,
సీట్లో కూర్చోవాలనే భయంగా ఉంది. ఇలా
సరే మా కృషి.
దినదినంగా గండంగా ఉన్నాం.
చూపి చేతితో చూపి.
ఉండు. ఇప్పుడు చూపెట్టు, పైకి చూపెట్టు.
మేమే సార్ అక్కడ నుండి జస్ట్ ఒక్క నిమిషమే
నువ్వు నువ్వు బే అటు పైకి చూపించు.
తల పగిలి వచ్చాను ఈరోజు.
మొత్తం పెచ్చులన్నీ ఊడిపోయినాయా?
భయం కాదు, దేవుడు కాపాడినాడు. పడడం పడడం ఆ పిచ్చ పడింది, పెద్ద పిచ్చ పడింది. పడడం పడడం ఇదే.
ఇది ఇది పడింది.
ముక్కలు అయిపోయింది.
ఇది ఇది రెండు పడినాయి.
ఇక్కడ అందరు ఉన్నారు, మా వర్క్ చేస్తున్నారు ఇక్కడ.
వర్క్ చేస్తున్నారు సార్.
నేను ఇక్కడ నిలబడుకున్నాను సార్,
అందరు
ఆ,
ఇక్కడ నిలబడుకున్నాను. జస్ట్ ఇంకొకసారి వచ్చేసి ఆడ క్యాన్ పెట్టి ఆ సార్ అక్కడికి వచ్చినాడు.
వచ్చినాడు,
ఆ.
ఇంకొకసారి అది ఆ సార్ నా కాడనే ఆడ నిలబడుకున్నాడు అంతే.
నేను ఇక్కడ కూర్చున్నా అంతే.
ధన ధన పడిపోయింది. ఇంకా బెత్తరిపోయిపోయినా.
ఎవరికేం గాయ ఎవరికేం గాయాలు కాలేదు
దేవ దేవుడి
లేదా సార్, ఎట్లో
కదా?
దయ వల్ల అంతే, అందరూ తగలేదు.
దేవుడు దయ్యా అదొక్కటి, లేకపోతే నా తల కానీ విశ్వేశ్వరయ్య తల కానీ పగిలిండు.
ఆ.
ముగ్గురికి డ్యామేజ్ అయ్యింది.
ముగ్గురు అదే ముగ్గురికి కావాల్సిందే. మా టైం బాగుండి ఈరోజు అదే
ఆ సార్ అందరు కాపాడినాడులే. నలుగురు ఉన్నారు, అందరు నలుగురు రూమ్ లో నలుగురు.
అంటే ఈ మొత్తము స్లాబ్కు
అదంతా నాది నాది
నేనే సార్ పట్టించుకోకుండా ఉన్నారు.
సంబంధించింది మొత్తం ఊడిపడింది ఇప్పుడేనా, లే అప్పుడప్పుడు ఊడిపడుతున్నది కొద్ది కొద్దిగా?
అప్పుడప్పుడు మళ్ళీ ఈరోజు ఒకటే, ఈరోజు ఈ ఒకటేసారి
అప్పుడు ఏం పర్లే.
ఒకేసారి వచ్చేసింది.
పడింది.
बाजू में है, इसको निकाल लेते उधर पूरा डैमेज है वो।
ఆ, ఓకే.
भैया मैं हूँ आए हाँ से उठको हूँ, ये कहीं के छोटे छोटे पड़ते हैं वो देखो हूँ आप हाँ बैठे होते ठक पे धबक पड़ हाँ
साथ ही गिर गए ऊपर से। अल्लाह बचा तो सब जना हाँ।
నా ప్రార్థన కోసం
पता है अल्लाह
पूरी
हाँ,
वो तो मतलब सार आता रहा, ये सार हाँ खड़े पानी पीता था, आपका हाँ खड़ी है चार जना बचा डाला।
ఓకే.
Division office,
ఉండు ఉండు. ఆ, ఇప్పుడు
Proddatur division office. ఇది సిఐఎస్ సెక్షను, సిఐఎస్ సెక్షను. వర్షం పడడం వల్ల మూడు దాదాపు సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాము.
మూడు నాలుగు నెలలు నాలుగు నెలల నుంచి
ఇది పైన ఇది స్లాబ్ అనేది వర్షం మేటుకు డ్యామేజ్ అయింది. కనీసం కొద్దిమన్నా పై అధికారులు ఎన్నిసార్లు చెప్తున్నా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పాము పైన అధికారులకు. ఇది తుట్టి తుట్టిలో తప్పిన ప్రధానము ప్ర ప్రమాదము నలుగురికి జరగాల్సింది.
జరిగితే మా ప్రాణాలకు దిక్కు ఎవరు అని.
ఏమన్నా జరిగితే ఈ ప్రమాదం ఏమన్నా జరిగితే ఎవరు దిక్కు ఈ ప్రా నలుగురికి?
అవును సార్, మా పరిస్థితులు ఏం కావాలా?
మా పరిస్థితి ఏంది? దయచేసి ఇప్పుడన్నా పై అధికారులు కొద్దిగా చూసుకోవాలని కోరుకుంటాను.
అసలు దేవుడు కాపాడినాడు అనుకో, నేను కేకలు పెట్టేసిన అసలు పట్టించుకోలే.
ఎవరు పట్టించుకోకపోతే మా పరిస్థితి రోజు దినదినమన్నా నూరేళ్ళుగా ఉంది సార్.
పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తున్నారు పోతున్నారు
ఇట్లా పడిపోతా ఉంటే
ఏకైనా
చూస్తున్నారు.
మేము ఎలా ఉండాలి, ఎట్లా వర్క్ చేయాలి? ఇక్కడ ఎంతమంది సార్లు ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవటం లేదు. మాకేదన్నా జరిగితే మేమేం చేయాలో, మా కుటుంబాలు ఏమైపోవాలని సార్. పట్టించుకోకుండా ఉంటే మేము ఎలా ఉండాలా?
ఇప్పుడు కన్నా కనీసం
రావాలన్నా భయం అయిపోతుంది సెక్షన్లోకి. ఇప్పటికన్నా పట్టించుకొని మా ఏదో ఒకటి చెయ్యమని కోరుతున్నాం సార్.
దీని గురించి మీ పై అధికారులకు చెప్తే వాళ్ళు ఏమంటున్నారు?
చెప్పినాం సార్, ఏం పట్టి స్పందన అనేది లేదు.
చెప్పినాను సార్, స్పందన అనేది లేదు.
పట్టించుకొని చెప్తానే ఉండము వాళ్ళందరికీ, ఇట్లా అయింది సార్, పడిన మాకు మా కష్టంగా ఉంది, భయం అవుతుంది రోజు రోజుకని. కానీ ఎవరు ఏమి పట్టించుకోవటం లేదు.
ఒకవేళ ప్రాణ నష్టం ఏదైనా జరిగింటే
ఆ, అంతే కదా సార్,
ఏమైనా జరిగితే?
ఎవరు అడుగుతారు?
మాకు ఏదన్నా ప్రాణ నష్టం జరిగితే ఎవరు మాకు మా కుటుంబానికి?
ఎవరు మాకు అసలు ఒక్కొక్కరు పిల్లలమే ఉండేది, పిల్లలకు చూసుకునే బాధ్యతలు ఎవరు లేరు మాకు.
ఆ?
సరే, బోలో, తుమ్మే బోలో.
ఏం దయచేసి ఏదో ఒకటి త్వరగా తీసుకోమని సార్,
అదే సార్, నాలుగు సంవత్సరం నుంచి ఉంది సార్ అది. ఎవరికి చెప్పినా ఎవరు వస్తున్నారు, చూస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, పోతున్నారు తప్పక ఎవ్వరే కానీ పట్టించుకోలేదు. ఈరోజు ఎంత భగవంతుడు కాపాడినాడంటే నలుగురు ప్రాణాలు కాపాడినాడు అనుకో. ఒక్క నిమిషంకే అందరూ తలలు పగలి చచ్చిపోయేవారు ఎవరో ఒకరు.
దేవుడు కాపాడినాడు.
త్వరగా దృష్టిలోకి తీసుకోమనండి.
దేవుడు కాపాడినాడు, భగవంతుడు కాపాడినాడు మమ్మల్ని అందరినీ. ఒక నిమిషమే సార్, అట్లా తుడిసి అట్లా ఆడ కూర్చున్నా అంతే. ఆ సార్ వస్తున్నాడు, నీళ్లు తాగుతున్నాడు, ఆ సార్ బీమా వచ్చింది, ఆ నిలబడుకోను.
సరే, ఓకే.
Thank you.
हमारे तो भी हरारत तो है ये साथ में ड्यूटा करते खुद ना पड़ेगा ना तो जो।
देखो भाई, इधर भी सब किया पूरा पड़ा है इधर भी।
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.